యాక్షన్.
వడ్డే ఓబన్న ఇలా జయంతి 218 సందర్భంగా అందరికీ యావత్తు కుల బాంధవులకు, వడ్డెర బంధువులకు శుభాకాంక్షలు. కావున ఆయన ఏదైతే ఆనాడు పోరాటం చేసిండో జాతి గురించి, ఈరోజు మనం ఎవరు లెక్కలేకుండా చేస్తున్నారు. ఆ రోజు స్వాతంత్ర సమరయోధుడు మనకు చాలా ఇది చేసిండు కాబట్టి ఆయన ఆశయాలు మనం ఈరోజు యావత్తు వడ్డెర బంధువులు ఆయన ఆశయాలను సాధిస్తామని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై వడ్డెర, జై జై వడ్డెర.
మా వడ్డెర జాతి పిత వడ్డే ఓబన్న 218 సంవత్సరాల జయంతి శుభాకాంక్షలు. మరియు మా బీరంగూడ అమీన్పూర్ మండల్ వడ్డెర కుల బంధువులకు మరియు అన్ని మండలాలు జిల్లా పార్టీ కుల బంధువులకు నా యొక్క వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు. మా జాతి ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన కాంచి ఏ రాజకీయ నాయకులు కానీ ఎలాంటి మేధావులు కానీ మమ్మల్ని పరిశీలించటం లేదు. ఇవాళ ఈరోజు మన రవీంద్ర భారతిలో వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇవాళ గుర్తించి వడ్డే ఓబన్న జయంతి వేడుకలు జరుపుకోవాలని ఆయన ఆహ్వానించినారు. ఆయనకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు మా కులాన్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు గుర్తింప చేయలేదు. కనుక ఇప్పటి నుండైనా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ముందుకు ఎస్టీ జాబితాలో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాము. జై వడ్డెర, జై జై వడ్డెర.
వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా 2218వ జయంతి సందర్భంగా జరుపుకుంటున్న ఉత్సవాలతో ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా బీసీ మంత్రి పొన్నం ప్రభాకరు, మా ఎంబీసీ చైర్మన్ జెడ్పీటీ జయపాల్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. మా వడ్డెర్ల ఉన్న ఐక్యత ఇంకా ఇప్పుడు అంతో ఇంత అవగాహన వస్తుంది, ఇంకా ఐక్యత రావాలని కోరుకుంటున్నాం. ఇంకా మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఎస్టీల జాబితా జరపడం.
జాబితాలో
పక్కనున్న కర్ణాటకలో అయితేంది ఎస్సీలో ఉన్నారు, మాది కూడా ఎస్టీలో జరపాలని మా ప్రధాన డిమాండు. రెండోది మా కాంట్రాక్ట్ బీసీ ఉన్న కాంట్రాక్ట్ వడ్డెర ఉన్న కాంట్రాక్ట్ 15% ఉన్నది, ఇప్పుడు 3% జరపడం జరిగింది టీఆర్ఎస్ గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్. అదేవిధంగా మాకు కూడా 15% రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాం.
జై వడ్డెర, జై జై ఓబన్న.
అంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొదటిసారిగా గుర్తించడం జరిగింది. వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్లా మీరు ఎట్లా ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది?
కట్ చేసిన 15% మళ్ళీ కావాలి మాకు.
మాకు ఇదే టాంకి మండలం మీద చాలా వీరులు ఉన్నారు. దాంతోపాటు మా వడ్డె
ఏం పెట్ట
ఓబన్న కూడా విగ్రహం పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈడ ఉన్న బీరంగూడలో దాదాపు 2 నుంచి 3 వేల మంది ఉన్న జనాభా కూడా ఐక్యత ఉండి ఈరోజు దాదాపు ఒక 500 మంది వరకు మన రవీంద్ర భారతికి వెళ్తున్నాం.
ఇప్పుడే
ఈ మన ఆదేశం, మన నాయకుల ఆదేశాల ప్రకారం. ఇంకొకటి మా వడ్డెర నాయకులు కూడా చెప్పగలుగుతున్నది ఏంటంటే పూట అది మన ప్రతి ఒక్కరు నేనే నాయకులు నేనే నాయకులు అంటుర్రు. ఆ నాయకులను పక్క పెట్టి ఒక జేఏసీ యాక్షన్ కమిటీ ఉండి ఖచ్చితంగా మన ఇష్టం మన ఏదైనా డిమాండ్ ఉండదో చేర్చుకోవాలని కోరుతున్నాం. నేనే నాయకుడు నేనే నాయకుడు అంటే కుదరదు. ఉన్న పెద్ద మనుషులకు ఉన్న నాయకులకు పేరు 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 పెడితే బాగుండదు. గుర్తుపెట్టుకొని నా సంఘం నా సంఘం కాదు, అన్ని సంఘాలు అయ్యి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా పెట్టి ముందుకు పోవాలని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ టైం వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు కదా, సో పటాన్చెరులో ఎట్లా ఉండబోతుంది మీ యొక్క యూనిట్?
పటాన్చెరులో ఇక్కడ పటాన్చెరులో అయితేంది, బీరంగూడలో అయితేంది, ప్రతి ఒక్కటి ఇప్పుడిప్పుడే మా వడ్డెర్లు కూడా ఫస్ట్ టైం తెలంగాణ ఏర్పడ్డాక ఫస్ట్ టైం 10 సంవత్సరాలు గత ప్రభుత్వం ఉన్నది మా వడ్డెర్లు గుర్తించాలి. అధికారంగా ప్రకటించినందుకు రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. అదేవిధంగా బీరంగూడలో 3000 మంది ఉన్నందుకు ఒక 2-3 నెలల ఒక విగ్రహం నిలబెట్టి మా పెద్ద మనసు మా బీరంగూడ యూనిట్ మొత్తం కలిసికట్టుగా ఒక విగ్రహం నిలబెట్టి దానికి ప్రభుత్వం పెద్దల్ని వీలైతే ఎంత పెద్ద మనుషులు అయితే అంత పెద్ద మనుషులు తీసుకొద్దామని మేము అనుకుంటున్నాం.
Ready ready ready.
Okay, ready.
మా వడ్డెర జాతిపిత వడ్డే ఓబన్న 218 జయంతి శుభాకాంక్షలు. బీరంగూడెం విలేజ్ నుండి మేము జయంతి వేడుకలు చేస్తున్నాము. ఈరోజు ఘనంగా ఈడ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ బీరంగూడెంలో ఈ వడ్డెర్లు అనే కులము దాదాపు 2025 మంది మేము ఇక్కడ ఉంటున్నాము. ఇప్పటి వరకు చాలాసార్లు జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాము. అతి త్వరలో ఈడ ఒక విగ్రహం ఆవిష్కరణ చేయాలని మా కుల బంధువులు అందరూ కూడా దీనికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి అది కూడా ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా త్వరలో చేస్తాము. మరియు మా వడ్డెర్లని పక్క రాష్ట్రాల్లో కూడా ఎస్సీ జాబితాలో ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఎస్టీ జాబితాలో ఉన్నారు. కానీ మా రాష్ట్రాల మటుకు మేము బీసీఏగానే ఉండిపోయినాము. మేము అధిక పేదరికంలో ఉన్నాము. మాకు వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులన్నీ బీసీఏలో ఉండడం వల్ల మాకు చెందకుండా పోతున్నాయి. మా దాంట్లో మేము ఒక చదువుకున్న వాళ్ళం లేము, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీపీ లేడు, ఎవరు లేరు. మమ్మల్ని గవర్నమెంట్ ఇంతవరకు ఎప్పుడు కూడా గుర్తించట్లేదు. మాకు ప్రత్యేకంగా ఒక కోఆపరేషన్ కావాలని మేము కూడా కోరుతున్నాము. ఇప్పుడు అన్ని కులాల వాళ్ళకు కోఆపరేషన్ చైర్మన్లు ఇచ్చారు, కానీ మాకు మటుకు ఇవ్వలేదు, మాకు వడ్డెర సంఘానికి. కాబట్టి ఈరోజు రవీంద్ర భారతిలో మా సంఘం అందరం కలిసి భారీ ఎత్తులో మీటింగు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి గవర్నమెంట్ నుంచి కూడా మంత్రులు కూడా వస్తున్నారు. అన్ని జిల్లా తెలంగాణ మొత్తం అన్ని జిల్లాల నుంచి వేల సంఖ్యలో ఆల్రెడీ బయలుదేరినారు. ఆల్రెడీ న్యూస్ వస్తుంది మాకు చెప్పారు. మేము కూడా అతి త్వరలో వెళ్తున్నాము. మేము బీరంగూడ నుంచి దాదాపు ఒక 40-45 మంది 45 కార్లతోని ఈ నుంచి ర్యాలీ తీస్తున్నాం. మేము కూడా అంతా పిల్లలంతా రెడీ అయినారు. ఇప్పుడు ఆల్ తెలంగాణ నుంచి మొత్తము ఆ రవీంద్ర భారతికి చేరుకుంటున్నారు. అప్పటికే ఆల్రెడీ ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ప్రతి జిల్లాల నుండి ఫోన్ వస్తున్నాయి. మేము కూడా తొందరగా ఈ కార్యక్రమం విజయవంతం చేసుకొని మేము కూడా అందరం కలిసి రవీంద్ర భారతికి వెళ్ళాలని మేము కూడా అనుకుంటున్నాం, వెళ్తున్నాము కూడా. కాబట్టి ఈ వడ్డే ఓబన్న జయంతి ఆనాడు స్వాతంత్ర సమరయోధుడు అంటే ఈ ఇంగ్లీషు వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తిగా, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తిగా వడ్డే ఓబన్న ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపుని ఇప్పటివరకు కూడా గవర్నమెంట్ కూడా ఈ మధ్య గుర్తింపు చేయడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సో బీరంగూడలో వడ్డెర వల్ల ఒక కమ్యూనిటీలో ఎట్లా ఉంది మీ యొక్క సహకారము? ముందు ముందు వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకొని మీరు ఎట్లా ప్రణాళిక చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు?
బీరంగూడలో ఉన్న వడ్డెర్లు అందరం ఒకటే ఐక్యత ఉన్నాము. మాకు ఎలాంటి విభేదాలు లేవు, ఏ పార్టీ గొడవలు లేదు. ఏదైనా కులానికి సంబంధించింది ఏదైనా సాధించడానికి మేము ఐక్యతతోని ముందుకు పోవాలని ముందుకు పోతాము. మేము ప్రతి ఒక్కరూ ఐక్యతతోనే ఉన్నాము, ఇప్పటివరకు ఐక్యతతోనే ముందుకు పోతాం. జై వడ్డెరా, జై వడ్డెరా.
జై జై వడ్డెరా, జై జై వడ్డెరా.
ఇంకా
ఫస్ట్ కార్లు తెమ్మన్రి, కార్లు కాంట్రాక్టర్లు కార్లు తెమ్మన్రి, కాంట్రాక్టర్లను.
ready roll, okay ready ready
Oddera Obanna 218 జయంతి శుభాకాంక్షలు.
ఇక్కడ 45 కార్లు అన్నాడు, ఆడ 20 కార్లు అన్న వెళ్ళాలి.
అమీన్పూర్ బీరంగూడ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. వడ్డెర ఓబన్న ఒక వడ్డెర జాతికే కాదు, భారతదేశ 140 కోట్ల జాతికి అందరికీ స్వతంత్ర సమరయోధుడు. ఒక వడ్డెర కులస్తునిగా చూడొద్దు ఈయనని. ఈయన మా జాతిలో పుట్టడం మాకెంతో గర్వకారణం. 140 కోట్ల జనానికి కూడా స్వతంత్ర సమరయోధుడు. ఇటువంటి వ్యక్తి కులంలో పుట్టిన మాకు చాలా అన్యాయం జరుగుతుంది. కావున మాకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించి ఉన్నతమైన స్థానాల్ని మాకు ఇవ్వాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ సారిగా ఈ సభ జరుగుతున్నందుకు చాలా గర్వకారణం. మాకు మా జాతికి జరిగే అన్యాయం చాలా ఎక్కువగా ఉంది. మాకు ఎస్టీ జాబితాలో రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
ఓకేనా? Ready ready.
మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్ద మనుషులకు మరియు యూత్ పిల్లలకు మరి ఇక్కడికి వచ్చినటువంటి కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే 218వ జయంతి సందర్భంగా మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన దాంట్లో స్వాతంత్ర యుద్ధంలో పాల్గొన్నటువంటి మన ఓబన్న గారికి జయంతి వేడుకలు చేయడం జరుగుతున్నది. కావున మాకు ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఏంటంటే గతంలో కూడా ఇక్కడ వడ్డె ఓబన్న విగ్రహం కావాలని మన స్థానిక కౌన్సిలర్కు ప్లస్ మరి చైర్మన్, వైస్ చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా మేము కలవడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మాకు త్వరలో వడ్డె ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ ఎడ్ల రమేష్ అన్న కానీ, వైస్ చైర్మన్ నందార నరసింహన్న గారు, అలాగే చైర్మన్ తుమ్మల పాండంగారెడ్డి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. మా వడ్డెర్లను గుర్తించి మాకున్న వరకు కాంట్రాక్ట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో 15% మాకు దాన్ని చేయించాలని, అలాగే వడ్డెర్లకు ప్రమాదం జరిగినప్పుడు ప్రమాద బీమా ఇప్పించాలని, మరియు మేము కొట్లాడుతున్నటువంటి ఎస్టీ సాధనకై మాకు జర మీ సపోర్టుతో మా వడ్డెర్లను గుర్తించి మా రిజర్వేషన్ మాకు దక్కేలా చేయాలని మేము వేడుకుంటున్నాం. అలాగే ఈరోజు వడ్డే ఓబన్న సందర్భంగా మరి పెద్ద ఎత్తున బీరంగూడ నుంచి కూడా రవీంద్ర భారతికి తరలి వెళ్ళి మరి మా కుల బలమేందో మేము చూపించుకుంటాం. మీరు ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి అధికారికంగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర.
శ్రీ వడ్డె భవన జయంతి శుభాకాంక్షలు. రాష్ట్రం మొత్తం మన వడ్డెర సంఘానికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. బీరంగూడ మండలం, అమీన్పూర్ మండలం, జిల్లా సంగారెడ్డి.
ఏంటి ఈరోజు అంటే ఎట్లా జరిగింది వేడుకలు, ఎట్లా జరిగినది, ఎట్లా కాలనీ వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది మీకు?
అందరిది ఏ పార్టీ లేకుండా అందరం కలిసి మెలిసి మొత్తం వడ్డె భవన్నది జయంతి జరుపుకుంటున్నాము. అందరం సంతోషంగా ఉన్నాం. ఆయనది కూడా ఇక్కడ బీరంగూడ విగ్రహం పెడతాం. అతి తొందరలో మంచిగా చేసుకొని అందరం ఉంటాం. పార్టీకి ఏది సంబంధం లేకుండా అందరు కలిసిమెలిసి ఇక్కడ వడ్డె భవన్న విగ్రహం కూడా పెడతాం అతి తొందరలో. అందరి సపోర్ట్ అందరిది ఉన్నది.
మా వడ్డెర జాతి పిత వడ్డే ఓబన్న 218 సంవత్సరాల జయంతి శుభాకాంక్షలు. మరియు మా బీరంగూడ అమీన్పూర్ మండల్ వడ్డెర కుల బంధువులకు మరియు అన్ని మండలాలు జిల్లా పార్టీ కుల బంధువులకు నా యొక్క వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు. మా జాతి ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన కాంచి ఏ రాజకీయ నాయకులు కానీ ఎలాంటి మేధావులు కానీ మమ్మల్ని పరిశీలించటం లేదు. ఇవాళ ఈరోజు మన రవీంద్ర భారతిలో వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇవాళ గుర్తించి వడ్డే ఓబన్న జయంతి వేడుకలు జరుపుకోవాలని ఆయన ఆహ్వానించినారు. ఆయనకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు మా కులాన్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు గుర్తింప చేయలేదు. కనుక ఇప్పటి నుండైనా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ముందుకు ఎస్టీ జాబితాలో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాము.